Hare Krishna. పిల్లలకు మంచి పేర్లు పెట్టడం ద్వారా వాళ్ళని తరింపచేసిన వాళ్ళం అవుతాం, మనము తరిస్తాం. ఉదాహరణకు రాముడి పేరు, కృష్ణుడి పేరు, శివుడి పేరు. కృష్ణుడి పేరు మురారి, ముకుంద, అచ్యుత, అనంత, హరి, గోవింద. మీకు నచ్చిన పేర్లు ఏదో ఒకటి పెట్టండి. అలా మనం వాళ్ళ యొక్క పేర్లతో పిలవడం వలన మనకే ముక్తి కలుగుతుంది. అలా ప్రతి ఎవరైతే వాళ్ళని పిలుస్తారో ఆ ఆ దేవుడి యొక్క నామం వినడం వల్ల వాళ్ళకే ముక్తి కలుగుతుంది. సో కలియుగంలో భగవంతుడి యొక్క నామస్మరణ వింటే మనకు ముక్తి కలుగుతుంది. Hare Krishna Hare Krishna Hare Krishna Hare Krishna Hare Krishna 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 Hare Hare, Hare Rama Hare Rama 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 Hare Hare. జై శ్రీకృష్ణ. యూట్యూబ్లో ప్రణవానంద దాస్ గారు ప్రతిరోజు రాత్రి ఏడున్నర గంటలకు లైవ్లో భగవద్గీత గురించి చెప్తున్నారు. సో ఎవరైతే కృష్ణుడి గురించి, భగవద్గీత గురించి తెలుసుకుందాం అనుకుంటున్నారో వాళ్ళందరికీ కూడా ఇది చక్కటి అవకాశం. చక్కగా గురువు గారు ఎగ్జాంపుల్స్తో అందరికీ అర్థమయ్యే విధంగా శ్లోకాలన్నీ చదివి వాటి యొక్క అర్థాన్ని వివరిస్తున్నారు. సో మీరు ఆ యూట్యూబ్ ఛానల్లో లైవ్లో చూసి గురువు గారి యొక్క వాక్యాలను వినండి. Hare Krishna Hare Krishna Hare Krishna. అలాగే ఆగస్టు ఒకటో తారీఖు నుంచి ఏడో తారీఖు వరకు గురువు గారు భాగవతం గురించి చెప్తున్నారు, కృష్ణుడి యొక్క లీలల గురించి చెప్తారు అన్నమాట. సో మీరందరూ కూడా ఆ శ్రీకృష్ణుడి గురించి తెలుసుకుని అందరూ ఆయురారోగ్యాలతో అష్టైశ్వర్యాలతో చల్లగా ఉండి మీకు మోక్షం కలగాలని కోరుకుంటున్నాను.